దగ్గర
ఎల్లమ్మ గ్లిమ్స్ లో ఏమొచ్చింది?
ఇప్పుడు ఎల్లమ్మ గ్లిమ్స్ లో ఒక అతను గజ్జలు కట్టుకొని ఉరుకుతాడు, ఒక అతను షూ వేసుకొని ఉరుకుతాడు.
ఎస్,
అందులో ఎవరు షూ వేసుకున్నారు, ఎవరు గజ్జలు కట్టుకున్నారు? దేవిశ్రీ ప్రసాద్ ఎవరు అసలు అందులో?
Not question, ఇది కరెక్ట్ కాదు. ఒక్కటి చెప్తున్నా, ఇక మీరు మధ్యలో రాకండి, నేను చెప్తా. ఎల్లమ్మ తల్లి గ్లిమ్స్ తోటి మన దిల్ రాజు గారి ప్రొడక్షన్లకి వెళ్ళి ఒకటి వెళ్ళింది గ్లిమ్స్ ఎల్లమ్మ తల్లి పేరుతోటి.
నీ దిల్ రాజు పైసలు ఇచ్చిట్రా.
ఒకటి చెప్తున్నా, వేపాకుని చూపిస్తాడు, వేపాకు ఎందుకు పరిగెడుతుంది? ఇంకొకటి చెప్తున్నా, ఒక వ్యక్తి కాళ్ళకు పసుపు పూసుకొని గజ్జలు కట్టుకొని వెళ్తా ఉంటే పసుపు అనేది బయటికి పడతా ఉంటది, అర్థమవుతుందా? పరిగెడతా ఉంటాడు, అది ఎందుకు? ఇంకొకటి చెప్తున్నా, మళ్ళా ఇక్కడ సైడ్ చూస్తుంది పొట్టేలు, ఇట్లా కొమ్ములు తిరిగిన పొట్టేలు చూస్తుంది ఇక్కడ సైడ్, అక్క పోతరాజు సైడు చూస్తుంది.
హ్మ్. ఆహా! హ్మ్.
మళ్ళా అవతల సైడ్ ఒక వ్యక్తి షూలు వేసుకొని కాళ్ళకు రక్తం గారుతా ఉంటే పరిగెడతా ఉంటాడు.
హ్మ్.
కాదు బ్రో, నువ్వు గ్లిమ్స్ చూసి మొత్తం సినిమా స్టోరీ చెప్పేస్తున్నావు.
కాదు
చెప్పేస్తున్నాడు.
అదే.
బ్రో, ఇది
అయితే మనం సినిమా చూడాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
అమ్మవారు ఎల్లమ్మ తల్లిది, అర్థమైందా?
డబ్బులు మిగిలినాయి మనకి డబ్బులు.
ఇది పూర్తిగా వినాలి, మీరు పూర్తిగా వినాలి.
హ్మ్. హ్మ్.
క్వశ్చన్ వేసినప్పుడు ఆన్సర్ మొత్తం వినాలి, అర్థమైందా? అది జర్నలిస్ట్ లక్షణం.
నిజంగా అమ్మవారి
ఫీల్ అవ్వరు
ఎస్, ఒకటి చెప్తున్నా,
సినిమా అంటే మనకి మంచిదే.
వీడు, ఫీల్ అవుతున్నాడు.
ఒక తల్లి, అమ్మవారు తల్లి సుడిగాలి రూపంలో పరిగెడతా ఉంటది,
అమ్మవారి సినిమా తీస్తే మంచిదే. హ్మ్.
అందుకే చెప్పిన అడగద్దాడు, ఫీల్ అవుతారని చెప్పినా లేదా?
అర్థమైందా? అక్కడ కూడా చూస్తుంది తల్లి, అర్థమైందా? ఒక ఎవరు తెలుసా, ఒక పొట్టేలు అక్కడ కూడా చూసి జూలు విదిలిస్తుంది. ఎవరెవరు వచ్చిండ్రు తెలుసా ఆడికి? ఒక పోతరాజు పరిగెత్తిండు, ఒక వ్యక్తి ఎవరో రక్తంతో పరిగెత్తిర్రు, మళ్ళా వెనక సుడిగాలి రూపంలో అమ్మోరు తల్లే పరిగెత్తింది,
ఆ! అదే వాళ్ళెవరు?
హ్మ్.
మళ్ళా అక్కడ ఇక్కడ చూస్తా పొట్టేలు కూడా పరిగెత్తింది. కానీ ఇంకొకటి చెప్తున్నా, ఒక చెట్టు వేర్లకు ఒక కత్తి పొట్టేల్ని వేసేది, కత్తి దానికి తగిలించుకొని ఉంటది, అది గమనించలేదు. ఇంకోటి అవతల వ్యక్తి దీనంగా మన డిఎస్పి గారు ఒక డబ్బు తగిలించుకొని కూకొని ఉంటారు, ఇట్లా వెళ్ళి బ్లడ్ కారుతా ఉంటది, అందుకు ఆ యాపాకు పోయి ఆయన ఈపు మీద ఊకుంటది, అర్థమైందా?
అయిపోయింది. సినిమా మొత్తం చెప్పేసాడు.
బ్రో, ఈ సినిమా కథ మీకు చెప్పి ఉంటారు కదా!
హ్మ్. మొత్తం సినిమా స్టోరీ మొత్తం
దిల్ రాజు.
ఆయన ఒక రైటర్గా చేశాడు.
చెప్పేసాడమ్మా.
ఆయన రైటర్, ఆ సినిమాలో మీరు ఏమైనా రైటర్‌గా చేశారా బ్రో?
అమ్మవారు తల్లి మా ఎల్లమ్మ తల్లిది కాబట్టి నేను చెప్తున్నా.
నిజం. అవును. ఎందుకంటే ఎల్లమ్మ తల్లి చాలా పవర్‌ఫుల్.
అవు బ్రో, ఎల్లమ్మ తల్లి
ఆ!
నేను రెగ్యులర్ టెంపుల్ నేను.
కాబట్టి మాకు చాలా ఎల్లమ్మ తల్లి.
ఇప్పుడు అమ్మోరు టాపిక్ ఓకే. అమ్మోరు టాపిక్ బానే ఉంది.
వాళ్ళందరూ కలిసి ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళారు అనేదే స్టోరీ.
నేను అడిగే బ్రో, ఇటినండి, ఇటినండి.
హ్మ్.
ఇప్పుడు ఓకే. అమ్మోరు టాపిక్ ఓకే.
ఒక దేవత ఇక్కడేనో, ఒక దేవత, ఒక షూలు వేసుకున్న వ్యక్తి, ఇంకొకటి ఒక గజ్జలు కట్టుకున్న వ్యక్తి, ఒక
మీకు కాదనట్లేదు. అమ్మోరు టాపిక్ వస్తే బాగానే ఉంటది. అదే వాళ్ళు ఎందుకు వస్తున్నారు? ఆ మీనింగ్ కావాలి.
పొట్టేలు.
పొట్టేలు, ఒక యాపాకు ఎందుకు అసలు ఆయన దగ్గరికి వెళ్ళింది అనేదే స్టోరీ, అర్థమైందా?
ఇప్పటికి 5 పొట్టేళ్ళు వచ్చినాయి దీంట్లో. హ్మ్.
నేను అడిగే క్వెషన్‌కి మీరు ఆన్సర్ లేదు మీ దగ్గర. ఓకేనా? అది.
సార్ ఆడ క్వశ్చన్ మార్క్ వేసిండు, ఇంతమంది ఆయన దగ్గరికి ఎందుకు పోయిండ్రు?
ఇప్పుడు ఏందంటే, ఇప్పుడు షూ ఏసుకొని పరిగెస్తూ ఉంటాడు. ఆ! సో, తను ఎవరు?
ఎవరి దగ్గరికి పోయారు? ఎవరి దగ్గరికి ఎవరు
ఆ పర్సన్ ఎవరు?
ఒక డబ్బు దరివేసే వ్యక్తి దగ్గరికి ఎందుకు పోయిండ్రు అనేదే స్టోరీ, అర్థమైందా?
పోయారు? ఆయన దేవుడేమో. దేవుడు.
మ్యూజిక్ ఎలా ఉంది?
హ్మ్.
ఎస్ పురా ఖతర్నాక్.
పోతురాజేమో.
ఈ ఎల్లమ్మ మూవీ కాక ఈ వేరే ఇద్దరు హీరోలను
ఆ!
ఆయన సినిమాకి ఆయనే కొట్టుకుంటాడా?
అడిగినరట.
అదే బాగా కొట్టుకుంటాడా?
అడిగితే మేము చేయమన్నారంట.
భయపడి.
భయపడి తెలియదు, ఇంకోటి ఈయన ఏం తీస్తాడు అని అనుకున్నాడేమో, బలగంలాగా అన్ని ఉండవా అని అనుకున్నారేమో.
అవునవును. ఆ! ఆ!
కానీ ఒక ఎల్లమ్మ తల్లి అసలు హైదరాబాద్లో ఎన్ని కలెక్షన్లు వస్తాయి అనేది అసలు ఆలోచన చేయలేదు.
అవును. అవును.
ఒక వ్యక్తిని తక్కంచనేసి ఆయనకు సపోర్ట్ చేయలేదు హీరోలు కొంతమంది.
అవును.
అంటే ఇప్పుడు ఒక మూవీ అయిపోగానే ఇంకో మూవీ వస్తుంది.
అలాంటి వ్యక్తి మూవీ ఇప్పుడు వస్తున్నది ఎల్లమ్మ. బల్కంపేట ఎల్లమ్మ బోనాలు ఎట్లుంటాయి అక్క?
మామూలుగుండవు. ఎందుకో మంగళవారం, శుక్రవారం నేను సండే వెళ్తాను గదా! ఒక పండగే. బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్‌లో ఒక పండగ వాతావరణమే చూడాలి ఎప్పుడు పోయినా గాని.
ఒక రిలయన్స్ అంబానీ
నిజంగా నావన్నీ నా ఫోన్‌లో మొత్తం ఆమెవే ఉంటాయి. రోజు రోజు అలంకరణవి నా దగ్గర వీడియోస్, ఫోటోస్ నువ్వు చేసుంటావు నా స్టేటస్. ప్రతిరోజు ఎన్ని
అక్క, ఇంకోటి మీరు చాలా భక్తురాలు.
అవును.
ఒక రిలయన్స్ అంబానీ భార్య నీతా అంబానీ కూడా,
ఆ!
వీళ్ళిద్దరే
నీతానా ఆమె పేరు
బోనాలు, బోనాలు.
తాగింది
ఏముంది, ఆమె పేరు నాకు తెలియదు, ఎక్కువ తెలియదు, ఉన్నా చెప్తున్నా, మళ్ళీ కామెంట్లలో
నీతా అంబానీ.
కుమార్ కూడా బెటర్ అనిపిస్తుంది.
వేసుకున్నారు. ఆమె కూడా నిజంగా అంటే వచ్చి బల్కంపేట ఎల్లమ్మకు మొక్కుతుంది.
ఎందుకు పోయిన సంవత్సరం కోటి రూపాయలు ఇచ్చింది గదా! కోటి రూపాయలు 2 కోట్లు ఇచ్చింది.
ఆమె సత్యం గురించి చెప్పక
ఆమె ఎవరి సత్యం గురించి?
ఓకే అమ్మా, వెళ్ళిపో ఇంటికి.
బల్కంపేటలో.
Good night.
Balkampet Yellamma గురించి
అయిపోయిందా?